స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
కేరళలోని తిరువనంతపురం వట్టియూర్కపు పోలీస్ స్టేషన్కు నలభై ఏడేళ్ల ఓ వ్యక్తి వచ్చాడు. ఇరవై ఏళ్ల ఆర్యాబి నాయర్ అనే తన కూతురు కనిపించడం లేదు అని ఫిర్యాదు చేశాడు. నిన్నటి నుంచి కనిపించడం లేదని మార్చి ఇరవై ఏడవ తేదీన పోలీసులకు ఫిర్యాదు చేశాడు అతను. ఈమె ఓ ప్రైవేటు స్కూల్ టీచర్. డిగ్రీ పూర్తి చేసిన వెంటనే ఆర్యాబి నాయర్ ఉద్యోగం మొదలుపెట్టింది. ఉద్యోగం చేస్తూనే పీజీకి ప్రిపేర్ అవుతుందామె. పోలీసులు ఆమె ఫోన్ లొకేషన్ను గుర్తించగా అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నట్లు చూపించింది. దీంతో ఆమె తండ్రిని పిలిచి విషయం చెప్పగా తనకు తెలియదన్నాడు. తన కూతురు అరుణాచల్ ప్రదేశ్ వెళుతున్నట్లు తనకు అసలే తెలియదన్నాడు. ఇంతలో కేరళకు చెందిన ముగ్గురు టూరిస్టులు హోటల్ రూమ్ లో ఆత్మహత్య చేసుకున్నారని కేరళ పోలీసులకు సమాచారం అందింది. వట్టియూర్కపు పోలీసులు ఎంక్వైరీ చేయగా మృతుల్లో ఈ ఇరవై ఏళ్ల టీచర్ కూడా ఉన్నట్లు తేలింది. వెంటనే అరుణాచల్ పోలీసులతో కాంటాక్ట్ అయ్యారు కేరళ పోలీసులు. విచారణ చేయగా సంచలన విషయాలు బయటకొచ్చాయి. వారిది ఆత్మహత్య అని లేఖ కూడా దొరికిందని అక్కడి పోలీసులు తెలియజేశారు. అసలు ఏం జరిగిందో కూడా లోకల్ పోలీసులు మొత్తం విచారణ చేయగా రోమాలు నెక్కబొడిచే విషయాలు బయటకొచ్చాయి. కేరళలోని మేనా డ్యాంకు చెందిన naveen థామస్, కొట్టాయంకు చెందిన దేవీలు కాలేజీలో ప్రేమించుకున్నారు. వీరిద్దరూ కూడా ఆయుర్వేద డాక్టర్లుగా చదువుకుంటున్నప్పుడే ప్రేమలో పడ్డారు. వీరి పెళ్లికి తల్లిదండ్రులు మొదట ఒప్పుకోలేదు. మతాలు వేరని అడ్డు చెప్పారు. కానీ ఆ తర్వాత వీరే స్వయంగా ఒప్పించారు. వీరు తమ చదువు పూర్తి కాగానే పెళ్లి చేసుకున్నారు. పదమూడేళ్ల క్రితం వీరికి పెళ్లయింది. నాటి నుంచి తమ ఇంటి దగ్గరలోనే ఆయుర్వేదం చేస్తూ మంచి డాక్టర్లుగా పేరు తెచ్చుకున్నారు. ఆర్థికంగా కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఈ naveen దేవీలు చాలా సంతోషంగా ఉండేవారు. అయితే సరిగ్గా ఆరేళ్ల క్రితం ఓ పేషెంటు వీరి జీవితాలను కకావికలం చేశాడు. అదేంటంటే బ్లాక్ మ్యాజిక్ తో ఇంకా ఎన్నో మంత్రతంత్రాలు చేయొచ్చు, మీకు పునర్జన్మ యోగం కూడా ఉంటుంది, మీరు కొన్ని కోర్సులు నేర్చుకుంటే యావత్ ఆత్మను చేతితో ఒడిసి పట్టుకోవచ్చని చెప్పాడు. దీంతో naveen మొదట ఆ బ్లాక్ మ్యాజిక్ అట్రాక్ట్ అయ్యాడు. ఆ తర్వాత తన భార్యకు కూడా చెప్పాడు. సదరు ఆ వ్యక్తి ద్వారా పునర్జని అనే ఓ సంస్థలో కొంత డబ్బు కట్టి సభ్యులుగా చేరారు naveen devi దంపతులు. రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు వైద్యం చేసుకుంటూనే సాయంత్రం తర్వాత ఈ పునర్జని అనే క్లాసులకు వెళ్లేవారు. అక్కడ బ్లాక్ మ్యాజిక్ విద్య నేర్చుకున్నారు. ప్రేతాత్మలను వెళ్ళగొట్టే తీరును కూడా నేర్చుకున్నారు. అంతేకాదు ఆ సంస్థ వారు వీరికి పూర్తిగా బ్రెయిన్ వాష్ చేశారు. సంస్థను పూర్తిగా నమ్మిన ఈ డాక్టర్లు ఉన్నత చదువులు చదివినా కూడా వారిచ్చే పుస్తకాలు, వారు చెప్పే విషయాలను మెదడులోకి ఎక్కించేసుకున్నారు. అసలు వారు చెప్పింది ఏంటంటే మనం సరైన పద్ధతిలో చనిపోతే పునర్జన్మ ఉంటుందని చెప్పారు. ఈ లోకంలోని కష్టాలను వదిలేసి మంచి సుఖవంతమైన జీవితం మరుజన్మలో కలుగుతుంది అని చెప్పారు. దానిని ఈ naveen దేవీలు బాగా నమ్మారు. ఇక వైద్యంతో పాటుగా తమ ఇంట్లోనే రహస్యంగా బ్లాక్ మ్యాజిక్ పూజలు చేస్తూ ఉండేవారు ఈ naveen దంపతులు.
ఆదివారం వస్తే చాలు వీరిల్లు రోగులతో కిటకిటలాడేది. దెయ్యం పట్టిందని భయంకరమైన పూజలు చేసేవారు. డబ్బులు కూడా బాగానే వసూలు చేసేవారు. ప్రేతాత్మలను బంధించామని కూడా చెప్పేవారు. మరి వారు చెప్పిన మాటలో మరొకట కానీ చాలా మంది రోగులు మామూలుగానే మారిపోయేవారు. మానసిక సమస్యలు ఉన్నవారికి తాము చదువుకున్న చదువుతో పాటు ఉన్న నాలెడ్జ్ని కూడా ఉపయోగించి తగ్గించేవారు. అయితే వీళ్ళు బ్లాక్ మ్యాజిక్ తో పాటు మంత్రతంత్రాలు కూడా చేస్తున్నారని చుట్టుపక్కల వారికి తెలిసిపోయింది. వారితో జాగ్రత్తగా ఉండేవారు. వీరితో మాట్లాడాలంటేనే భయపడేవారు. అయితే వీరు వెళ్లే పునర్జని అనే సంస్థలోనే కొత్తగా జాయిన్ అయింది ఈ ఆర్యాబి నాయర్ అనే యువతి. ఆమెకు తెలిసిన వారు చెబితే అక్కడ జాయిన్ అయింది. అదే సంస్థలో దేవికి పరిచయం అవడమే కాదు, ఇద్దరు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ కూడా అయ్యారు. ఆమెకు కూడా వీరు ఆత్మలు ఉన్నాయని, మనం వాటిని బంధించొచ్చని చెప్పారు. సంస్థలో చెప్పిన వాటిని మొదట నమ్మకపోయినా కూడా ఉన్నత చదువులు చదువుకున్న devi నవీన్లు చెప్పడంతో ఆమె నమ్మింది. వారింటికి తరచూ వచ్చి వెళుతూ ఉండేది. పునర్జన్మ మీద ఆమెకు బలమైన నమ్మకం ఉండేది. అంతేకాదు, ఆత్మలను మనం బంధించొచ్చు, చనిపోయి ఆత్మగా మారితే చనిపోయిన మన బంధువులు ఇష్టమైన వారిని కలుసుకోవచ్చని నమ్మింది. మొత్తానికి చదువుకున్న గొర్రెల మాదిరిగా ఈ ముగ్గురు ఒకే రకమైన పిచ్చిలో ముదిరిపోయారు. అంటే సదరు పునర్జని అనే సంస్థ వారిని పూర్తిగా పిచ్చి వారిని చేసేసింది, బలంగా నమ్మించింది, వారి మనసును కలుషితం చేసింది. దీంతో రోజు పూజలు చేయడం, బ్లాక్ మ్యాజిక్లు చేయడం, ఆత్మల కోసం పిచ్చి ప్రార్థనలు చేసి ఒక రకమైన సైకోల్లా మారిపోయారు. చివరకు దేవుడిని కూడా కాస్త పక్కకు పెట్టారంటే ఆ సంస్థ వీరిని ఎంతగా పిచ్చివారిని చేసిందో నమ్మొచ్చు. అయితే ఓ నెల రోజుల క్రితం అరుణాచల్ ప్రదేశ్లో ఓ గుడి ఉంది. ఆ గుడి దగ్గరలో ఓ కొండ ప్రాంతం ఉంది. అది మంచి టూరిస్ట్ ప్లేసు. ఎత్తైన ఆ ప్రదేశం వద్ద చనిపోతే తొందరగా మీకు పునర్జన్మ లభిస్తుంది, మోక్షం దొరుకుతుంది, వచ్చే జన్మలో మీరు మరింత గొప్పవారవుతారని చెప్పారు. అంతేకాదు, ఎంతో మంది చనిపోయి మళ్లీ గొప్పవారిగా పుట్టారని కూడా చెప్పారు సదరు నిర్వాహకులు. అంతటితో ఆగలేదు, చనిపోయిన వారి పేపర్ క్లిప్పింగ్స్ కూడా చూపించారు. దీంతో తాము కూడా ఆత్మహత్య చేసుకోవాలనుకున్నారు naveen దేవీలు. మళ్లీ మరుజన్మలో కలుసుకోవాలని అనుకున్నారు. తమ ప్లాన్ను ఆర్యకు చెప్పారు. వాళ్ళేదో సినిమాకి వెళ్తున్నట్టు ఆమె కూడా నేను కూడా వస్తానని, మీతో పాటు ఆత్మహత్య చేసుకుంటానని, మోక్షం పొందుతానని, మరుజన్మలో కలుసుకుంటానని చెప్పింది. దీంతో naveen దేవీలు సరేనన్నారు. తమ వారెవరికీ కూడా చెప్పకుండా ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకున్నారు. అరుణాచల్ ప్రదేశ్లోని ఎత్తైన జీరో ప్రాంతానికి మార్చి ఇరవై ఆరున రాత్రికి చేరుకున్నారు. హోటల్ రూమ్ నంబర్ మూడు వందల ఐదులో ముగ్గురు దిగారు. ఉదయమే స్నానం చేసి దగ్గరలోని కొండపై ఉన్న ఆలయాన్ని సందర్శించుకుని పూజలు చేసి మళ్లీ గదిలోకి వచ్చేశారు. ఆ మరునాడు ఉదయం వరకు ఎవరూ బయటకు కనిపించలేదు. దీంతో అనుమానం వచ్చిన హోటల్ సిబ్బంది డోర్ కొట్టి చూశారు. ఎవ్వరూ పలకలేదు. అయితే వారికిచ్చిన ఫోన్ నంబర్కు కాల్ చేయగా గదిలోనే రింగ్ అవుతోంది. అది naveen ఫోను, కానీ ఎవరూ కూడా లిఫ్ట్ చేయడం లేదు. దీంతో చాలాసేపు వెయిట్ చేసి పోలీసులకు సమాచారం ఇచ్చారు. జీరో పోలీసులు హోటల్కు చేరుకుని గదిని బద్దలు కొట్టారు. అంతే, గదిలోని దృశ్యం చూసి అంతా షాక్ అయిపోయారు. చేతి నరాలను కట్ చేసుకుని బెడ్పై ఆర్య చనిపోయి ఉంది. ఒంటి నిండా కత్తిగాట్లే ఉన్నాయి. ఇక నేలపై devi చనిపోయి ఉంది. బాత్రూంలో naveen చనిపోయి ఉన్నాడు. ముగ్గురు తీవ్రంగా ఒంటిపై గాయాలు చేసుకుని రక్తస్రావం అయ్యేలా ప్లాన్ చేసుకుని మరీ చనిపోయారు. గది మొత్తం రక్తమే. అయితే బెడ్పై naveen రాసిన లేఖ పోలీసులకు దొరికింది. ఆ లెటర్ను ఇంగ్లీష్లో రాశారు.
మేము ఆత్మహత్య చేసుకుంటున్నాం, మాకు అప్పులు లేవు, శత్రువులు లేరు, మా చావుకు ఎవరూ కారణం కాదు, మేం మళ్లీ పుట్టేందుకు ఆత్మహత్య చేసుకున్నాం, అమ్మవారి దర్శనం జరిగింది, మా ఆత్మలు మూడు ముందే కలిశాయి, మేము చనిపోతున్నామని లేఖ రాయగా మొదట naveen, ఆ తర్వాత devi, ఆ తర్వాత ఆర్య సంతకాలు పెట్టారు. అంటే కేవలం మరుజన్మ కోసం, మోక్షం కలగడం కోసం ముగ్గురు చనిపోయారని తేలింది. అయితే naveen devi చుట్టుపక్కల ఉండేవారు కూడా బ్లాక్ మ్యాజిక్ గురించి చెప్పారు. వారెప్పుడూ బిజీగా ఉండేవారు. ఆదివారం వస్తే చాలు మాకు బయటకు రావాలంటేనే భయంగా ఉండేది. పునర్జన్మ గురించి, ఆత్మల గురించి వారు మాట్లాడుతూ ఉండేవారు. అంతేకాదు, చనిపోయిన ఆత్మలతో మాట్లాడి కూడా కొంతమందికి కొన్ని రోగాలు నయం చేశారు అనే ప్రచారం కూడా ఉందని తెలపడం ఇప్పుడు కొత్త కోణం. ఏదేమైనా ఉన్నత చదువులు చదువుకున్న వీరంతా ఓ సంస్థ బ్రెయిన్ వాష్ చేస్తే పునర్జన్మలు, బ్లాక్ మ్యాజిక్, ఆత్మలు, ప్రేతాత్మలు అని నమ్మడం మాత్రమే కాదు, పూజలు చేయడం, పైగా ఆత్మహత్య చేసుకోవడంపై అంతా షాక్ అవుతున్నారు. ఇప్పుడు పోలీసులు ఈ పునర్జని అనే సంస్థ నిర్వాహకులపై కూడా కేసు పెట్టి విచారిస్తున్నారు. మరి వీరిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.